నమస్కారం, నేను మీ ఫణిభాస్కర్. Welcome to Pasumarthi జ్యోతిష్యాలయం. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ఈ వీడియోలో ఇంకొక మంచి విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొంతమంది పోనీలే అని మాట్లాడుతూ ఉంటారు. ఇది పదము చాలా చిన్నదే, మూడే అక్షరాలు ఉన్నాయి, పోనీలే. కానీ ఇది జీవితాన్ని తారుమారు చేసే అంత స్థాయికి తీసుకెళ్తుంది అని మనము చెప్పవచ్చు. ఆర్థిక స్థితిని కూడా తారుమారు చేస్తుంది అని చెప్పవచ్చు. మనవాడేలే అని చెప్పని మనము వ్యాపారంలో భాగస్వామిగా పెట్టుకోవటమో, మన వ్యాపారంలో వాడిని పెట్టుకోవటమో, లేదా వాడు ఏదో తింటాడులే, వాడు తినేదేంటి, చివరికి నీ పెళ్ళాం పిల్లలకు కూడా లేని పరిస్థితి వస్తుంది. అప్పు చేసి తర్వాత బాధపడి ఉపయోగం లేదు. అరే ఇలా చేశానే, తల్లి తండ్రి ఉన్నప్పుడు బాధ పెట్టానే, లేదా కుటుంబంలో నా భార్య పిల్లలని చింత చేశానే, వాళ్ళు రోడ్డున పడే అవకాశం ఉంటుంది. ఎవరో రోడ్డున ఉన్నారు కదా అని వాడికి మీరు అన్నం పెట్టడానికి ప్రయత్నం చేస్తే వాడు మీ కంచాన్నే లాగి బయటపడేస్తాడు. కాబట్టి ఏదో బతుకుతాడులే, ఏదో పోనీలే, ఈ మాట అనేది చాలా తప్పు. ఇది చాలా ఇబ్బంది పెడుతుంది. ఇది అనుభవం మీద కానీ తెలియదు. సరే, కొంతమందికి ఎంత జరిగినా కూడా అది అనుభవపూర్వకంగా రాదు. కాబట్టి జాగ్రత్త అవసరం. పోనీలే అనేది మాత్రం ఎప్పుడూ కూడా ఉండకూడదు. తప్పు చేసిన వాడిని క్షమించరాదు. లేకపోతే మీ భార్య పిల్లలు ఉన్నారు వాడికి అని క్షమిస్తే మీ భార్య పిల్లలు రోడ్డు మీద పడతారు, జాగ్రత్త. అలాగే పోనీలే పాపం అనుకుంటే వాడు ఇంకొంత లాభపడి మిమ్మల్నే మోసం చేసి మీకన్నా మంచి పొజిషన్కి వెళ్ళి మీకే చివరికి అప్పిచ్చే స్థాయికి, డబ్బులు ఇచ్చే స్థాయికి వెళ్తాడు. కాబట్టి ఈ పదం చాలా ప్రమాదకరమైనది. కాబట్టి జాగ్రత్త అవసరం. సర్వనాశనం చేస్తుంది ఆర్థికంగా, సామాజికంగా, వృత్తిపరంగా. జాలి వేరు, దయ వేరు. కాబట్టి ఈ పోనీలే అనే మాటని ఎక్కడ పడితే అక్కడ వాడకూడదు, ఎప్పుడు పడితే అప్పుడు మనము చేసుకోకూడదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇలా పోనీలే అనుకోబట్టే ధర్మరాజు ఇంటి స్త్రీ నిండు సభలో పరాభవానికి గురి కావాల్సి వచ్చింది. కాబట్టి ఎప్పుడూ కూడా ఇది చాలా ప్రమాదకరమైన మాట.